Hyderabad హవాలా మార్కెట్ యథేచ్ఛగా సాగుతోందా? చాప కింద నీరులా హవాలా కేటుగాళ్లు నెట్వర్క్ ను విస్తరించారా? ఎస్, దీనికి అవుననే సమాధానం వస్తోంది. పోలీసుల కన్నుగప్పి హవాలా ద్వారా నగదు బదిలీ చేస్తున్నారు కేటుగాళ్లు. తాజాగా ముగ్గురు యువకులు పట్టుబడ్డంతో మరోసారి హవాలా మార్కెట్ విషయం వెలుగులోకొచ్చింది.
ఎక్కడో విదేశాల్లో ఉండడం లేదా అకౌంట్లో చూపని మనీని తాము అనుకున్న వారికి చేర్చేందుకు హవాలా తరహా దందా ఎప్పటినుంచో వినియోగిస్తున్నారు. అయితే ఇది పూర్తిగా అక్రమ దందా. కానీ ఈ దందాకు Hyderabad పాత బస్తీ అడ్డాగా మారింది. పోలీసులు ఎంత నిఘా పెట్టినా ఈ హవాలా కేటుగాళ్ల నెట్వర్క్ ను పూర్తిగా నాశనం చేయలేకపోతున్నారు. ఈ హవాలా దందాలో భౌతికంగా డబ్బు సరిహద్దులు దాటదు. పంపేవారు తమ దేశంలోనే హవాలా ఏజెంట్కు నగదిచ్చి ఒక కోడ్ లేదా కరెన్సీ నోట్ నెంబర్ని తీసుకుంటారు. ఆ నెంబర్ వివరాలను అవతలి దేశంలోని ఏజెంట్కు చెప్పి డబ్బును గ్రహీతకు అందజేస్తారు. ఇది పూర్తిగా ఇద్దరు హవాలాదారుల మధ్య నమ్మకంపై పనిచేస్తుంది. భారతదేశంలో హవాలా లావాదేవీలు చట్టవిరుద్ధం. ముఖ్యంగా మనీ లాండరింగ్, పన్ను ఎగవేత మాత్రమే కాకుండా ఉగ్రవాద నిధుల కోసం హవాలా దందాను ఉపయోగిస్తున్నారు. కాబట్టి పోలీసులు దీనిపై గట్టిగా నిఘా పెట్టారు. ఈ క్రమంలో Hyderabad లోని గోషామహల్ గాన్బాగ్ కాలనీలోని Gokul gold electric items shop సమీపంలో రెండు ద్విచక్ర వాహనాలపై అనుమానాస్పదంగా కనిపించిన ముగ్గురు యువకులను పోలీసులు తనిఖీ చేశారు. వారి వద్ద ఉన్న సంచులలో డెబ్బై రెండు లక్షల నగదు బయటపడింది. అంతేకాదు, వారి వద్ద సగం చించేసిన ఒక పది రూపాయల నోటు, మరొక ఇరవై రూపాయల నోటు కనిపించింది. డబ్బుపై ఆరా తీయగా వారు పొంతనలేని సమాధానాలు చెప్పడంతో పాటు భయం భయంగా తడబడుతున్న వారి తీరు చూసి పోలీసులు మరింతగా అనుమానించారు. వెంటనే వారిని అదుపులోకి తీసుకుని పీఎస్కి తరలించారు. పోలీసులు నగదును లెక్కించగా డెబ్బై ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఉన్నట్లుగా తేలింది. నగదును పంచ చిట్లతో సీల్ చేసి గోషామహల్ పోలీస్ స్టేషన్లో భద్రంగా ఉంచారు. దర్యాప్తు చేయగా బేగం బజారుకు చెందిన సందీప్, కల్పేష్, కృపారాం, కార్తీక్ల సూచనల మేరకు లెక్కల్లో చూపని డబ్బును సేకరించి Hyderabad లోని అఫ్జల్గంజ్కు చెందిన టాగరంకు తరలిస్తున్నట్టుగా వెల్లడైంది. నగదును తరలిస్తున్న నిందితులను జుటార్మ్, గణపతిరామ్, రాకేష్ దేవాసీలుగా గుర్తించారు. తదుపరి చర్యల కోసం ఆదాయపు పన్ను శాఖకు అప్పగించారు. తెలంగాణలోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అతిపెద్ద హోల్సేల్ మార్కెట్ బేగం బజార్. ఇతర రాష్ట్రాలకు చెందిన వ్యాపారులు కూడా ఇక్కడ దశాబ్దాలుగా హోల్సేల్ బిజినెస్ చేస్తున్నారు. గోషామహల్ కు మినీ ఇండియాగా పేరుంది. Hyderabad సహా దేశంలోని ప్రధాన నగరాల్లో హోల్సేల్ మార్కెట్లు ఉన్న చోట హవాలా, బ్లాక్ మనీ దందా కొనసాగుతున్నట్లుగా అందరికీ తెలుసు. కానీ దందా నడిపే వాళ్ళని పెట్టుకోవడం మాత్రం కష్టంగా మారింది. హోల్సేల్ మార్కెట్లలో వాహనాల్లో పెద్ద మొత్తాల్లో సరుకులు రవాణా చేస్తూ ఉంటారు కాబట్టి ఏ వాహనంలో ఏ సరుకు సంచుల్లో డబ్బుందో పక్కా సమాచారం ఉంటే తప్ప బయటికి తెలియడం కష్టం.